పాపం తెలియక ఆయనే ఈయన, ఈయనే ఆయన అనుకుంటున్నారు. కొంతమంది తమ్ముళ్ళు అంటున్నారు, ఏమనంటే బాధపడతారు, రెడీగా ఉన్నారు కౌంటర్లు పెట్టడానికి. ఒకవేళ ఎవరైనా యేసుప్రభు గారు పుట్టాడు అని అంటేనంట యేసుప్రభు గారిని కించపరిచినట్టంట. అసలు యేసుప్రభు గారు గోటికి ఎవరైనా సరిపోతారా? యేసుప్రభు గారికి ప్రపంచంలో ఎవరైనా సాటి ఉంటారా? ఎంత ఉన్నతమైన దేవుడైనా పుట్టాడు అంటే ఆయన శక్తి ఏం తగ్గిపోదు తమ్ముళ్ళు. ఆయన ఉన్నతమైన విలువలు కలిగిన మహాదేవుడు, తండ్రికి ప్రధానమైన కుమారుడు. మర్చిపోకండి దేవుని బిడ్డలారా. ఈ సమయంలో మీ అందరికీ మంచి మాట చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను. పిడి సుందరరావు గారు చెప్పిన బోధ అద్భుతం, నిజం. ఈ విషయంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయాల్లో తండ్రి గారు చెప్పిన మాట చాలా గొప్పది. చాలా మంచి విషయాలు సమాజానికి చెప్పారు, డౌట్ లేదు దానికి ప్రియులరా. చాలా మంచి విషయాలు చెప్పారు. ఈరోజు మేము తమ్ముళ్ళు ఇంత చక్కగా సమాజంలో కనపడుతూ వాక్యాలు చెప్తున్నామంటే ప్రాథమికంగా ఆయన చెప్పినవన్నీ విన్నాం, మా సొంత పరిశోధనలు చేశాం, చూసాం. వాక్యాన్ని అబద్ధం చెప్తే పరలోకం వెళ్ళమని తెలుసు, భయం దేవుని బిడ్డలారా. అందుకనే కంగారు పడకండి, వింటున్నారా? కంగారు పడకండి, ఏం తగ్గించుకోకండి. మీరు గొప్పోళ్ళే, మేము చిన్నోళ్ళు అంటలేదు మిమ్మల్ని. మీరు చక్కగా వాక్యం చెప్పగలరు, కాకపోతే కొంచెం గౌరవించండి. పెద్ద చిన్న లేకుండా మాట్లాడతారేంటి కదా. మేము చెప్పేదంట దొంగబోదంట, ఈ దుర్బోధన అరికట్టాలి కనుక మీరు వాదనకు రావాలి, మేము డేట్ ఇస్తామంటున్నారు తమ్ముళ్ళు. మేము చెప్పేది దుర్బోధని మీరే చెప్పేస్తే మేము వాదనకు వస్తే మాత్రం ఏం చేస్తాం? వాదన అయ్యాక కదా దుర్బోధన చెప్పడం. మేము చెప్పేది సత్యమో దుర్బోధ ఎప్పుడు తెలుస్తుందండి? డిస్కషన్ అయిన తర్వాత, డిస్కషన్కి ముందా? అది కదా, డిస్కషన్కి ముందు ఇంక మాట్లాడకూడదు. అన్నయ్య మీరు రండి, తమ్ముడు మీరు రండి, నాన్న మీరు రండి, చర్చించుకుందాం రండి. అప్పుడు మేము ఓడిపోతే, మేము తగ్గిపోతే, మేము మాట్లాడలేకపోతే సాగర్ అన్న ఎన్ని సంవత్సరాలు దుర్బోధ చేశాడు అన్నాడు. తాడు లేదు, బొంగడం లేదు, ఇంకా రాలేదు. దుర్బోధలు చేస్తున్నారు కనుక వీళ్ళందరినీ ఖండించాలి, చర్చించుకుందారా ఉండండి. నేను ఇంకా మాట్లాడకుండా ఎలా తెలిసింది దుర్బోధాన్ని? చర్చికి రాలేదు, డిస్కషన్ జరగలేదు, ఎలాగొచ్చింది? ఒక్కడే ముగ్గురుగా ఉంటారని అంటున్నారు, ఆ మాట గొప్పదనుకుంటున్నారు తెలియక పాపం. వాళ్ళనేమో నేను విమర్శించను, ఇలా మాట్లాడుతున్న తమ్ముళ్ళకి తెలియదు పాపం వాళ్ళకి. నిజం చెప్తున్నాను, వాళ్ళు ఏ పాయింట్లు అయితే మాట్లాడి నెట్లో పెట్టారో, యూట్యూబ్లో పెట్టారో పాపం వాళ్ళకి నిజంగా తెలియదు. తెలియకపోవడం వల్లనే కొంచెం కన్ఫ్యూజ్ పడుతూ మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎవరో కాదు, మన తమ్ముళ్ళు.